Telugu Bigg Boss show మొత్తం ఒక మాయ, బిగ్ బాస్ షో ఒక మోసమా? ప్రేక్షకులతో సంబంధం లేకుండా, వాళ్ళ ఓట్లతో సంబంధం లేకుండా బిగ్ బాస్ ఎవరినైతే కోరుకుంటున్నారో వాళ్ళని ఫైనలిస్టుల్ని, విన్నర్ని చేస్తూ ఉన్నారా? బిగ్ బాస్కు నచ్చని వాళ్ళని బయటికి ఎలిమినేట్ చేయించి పంపేస్తూ ఉన్నారా? వైల్డ్ కార్డ్ ఎంట్రీల వెనక ఉన్న రహస్యం ఏంటి? ఈ సబ్జెక్ట్ మనది కాదు, కానీ కొంతమంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు నిన్న బిగ్ బాస్ షోలో 8 జరిగాక దీని మీద మీరు కూడా స్పందించండి అంటే మాత్రమే నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అసలు బిగ్ బాస్ ఆ రియాలిటీ షో అసలు ఉద్దేశం ఏంటి, ఆ రియాలిటీ షో స్వరూపం ఏంటో ఒక్కసారి చూసుకుంటే, వివిధ రంగాలకు సంబంధించి ఏమాత్రం పరిచయం లేని వ్యక్తుల్ని ఒక 90-100 రోజుల పాటు ఒక ఇంట్లో పెట్టి రకరకాల ఆటలాడించి, రకరకాల గొడవలు పెట్టి, రకరకాల వ్యవహారాలు నడిపి మొత్తానికి ఒకరిని బిగ్ బాస్ విన్నర్గా, అంటే 90 రోజుల పాటు ఆ ఇంట్లో ఉంటే ఇవన్నీ తట్టుకొని విన్నర్గా ప్రకటిస్తారు. అది మెయిన్ బిగ్ బాస్ థీమ్. కానీ రాను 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 ఈ రియాలిటీ షో కాస్త స్క్రిప్టెడ్ షోనా అన్న అనుమానాలు కూడా చాలామంది వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సీజన్ 8 నడుస్తూ ఉంది. మొత్తంగా 8 మంది మాత్రమే, ఇప్పుడు 35 రోజుల తర్వాత 8 మంది మాత్రమే మిగిలారు. మరొక 8 మందిని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా పంపించారు. ఎందుకు అంటే షో మధ్యలో ఇంతమందిని ఒకేసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా తీసుకురావడం ఇదే ప్రథమం. అంటే ఆ షోకు సంబంధించి వ్యూవర్షిప్ తగ్గుతూ ఉందా, ప్రేక్షకుల్లో ఆసక్తి తగ్గుతూ ఉందా, అందుకే ఆసక్తి పెంచడానికి ఒకేసారి 8 మందిని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి పంపించారా అని కూడా డిస్కషన్ నడుస్తూ ఉంది. సరే, షో వాళ్ళ షో వాళ్ళ ఇష్టం, ఎవరు కావాలంటే వాళ్ళ లోపల ఉంచుతారు, లేదంటే ఎవరు కావాలంటే వాళ్ళకి బయటికి పంపేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఏవైతే 8 వచ్చాయో ఇదే ఆశ్చర్యకరం. ఎందుకంటే 8 మందిని పంపించారు. ఎవరెవరు? Gangavva, Tasty Teja, Hariteja, ముక్కు Avinash, Gautham Krishna, Rohini, Mehboob, Nayani Pavani. ఈ 8 మంది కూడా ఆల్రెడీ ఈ సీజన్లో, గత సీజన్లో బిగ్ బాస్లో హౌస్లోకి వచ్చిన వాళ్లే, బిగ్ బాస్ ఆడిన వాళ్లే. రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ, రెండు తెలుగు రాష్ట్రాల్లో వివిధ రంగాల్లో, టీవీ రంగం కానీ, సినిమా రంగం కానీ, ఇన్ఫ్లుయెన్సర్లు కానీ, యూట్యూబర్లు కానీ, లేదంటే సామాన్యులు కానీ ఎవ్వరూ దొరకలేదా వైల్డ్ కార్డ్ ఎంట్రీలకి? ఎవరికి అవకాశం కల్పించరా? ఆల్రెడీ వీళ్ళందరూ కూడా ఆడేశారు కదా. బిగ్ బాస్ హౌస్ అంటే ఏంటో తెలుసు, ఆ హౌస్లో రూల్స్ ఏంటో తెలుసు, వీళ్ళు ఎలా ఆడతారో ప్రేక్షకులు తెలుసు, వీళ్ళ మనస్తత్వం ఏంటో కూడా ఆల్రెడీ అందరూ చూసేశారు. తెలుగు ప్రేక్షకులు చూసిన సినిమానే మళ్ళీ రివైండ్ చేసి చూపించడం ఏంటో నాకు అర్థం కాలేదు నిజం చెప్పాలంటే. అసలు వైల్డ్ కార్డ్ ఎంట్రీ అంటేనే ఒక విధంగా అన్యాయంగా నా పర్సనల్ ఫీలింగ్. ఎందుకంటే ఒక 30, 35, 40 రోజుల పాటు వాళ్ళు గేమ్ ఆడి గొడవలాడి ఎలిమినేషన్ నుంచి తప్పించుకొని ఉంటారు, హౌస్లో ఉంటారు. బయట నుంచి ఆల్రెడీ ఎవరెవరు ఎలా ఆడుతూ ఉన్నారు, ఏంటి పరిస్థితి మొత్తం బిగ్ బాస్ షో చూశాక ఒక నెల రోజుల పాటు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇప్పిస్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే అప్పటిదాకా మొదటి నుంచి ఆడిన వాళ్ళకి ఎంతో కొంత అన్యాయం జరిగినట్లే ఇది. ఎందుకంటే ఆ కంటెస్టెంట్లు ఎలా ఆడుతున్నారు, ఎవరి బలం ఏంటి, ఎవరి బలహీనతలు ఏంటి అన్ని తెలుసుకుని ఉంటారు ఈ వైల్డ్ కార్డు ద్వారా వచ్చేవాళ్ళు. సో కాబట్టి వీళ్ళ గేమ్ ఆడడం ఈజీ అయిపోద్ది. వెళ్ళగానే ఎవరిని టార్గెట్ చేయాలి, ఎవరితో దోస్తీ చేయాలి, ఎవరితో ప్రేమాయణం సాగించాలి, ఇలాంటివన్నీ తెలిసిపోతాయి. సో అన్ఫైర్ అనిపిస్తుంది. ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ సరే రియాలిటీ షో కాబట్టి ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. బట్ ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అన్నా కూడా కొంచెం నిజాయితీగా చేయాల్సిందేమో అనిపించింది. ఆల్రెడీ ఆడేశారు. ఇప్పుడు Gangavva గారు అంతకుముందు బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టినప్పుడు ఆవిడ ఆరోగ్యం కూడా పాడైంది. చాలాసార్లు డాక్టర్లు వచ్చి ఆవిడ ఆరోగ్యాన్ని కూడా పరీక్షించారు. ఆవిడ స్వచ్ఛమైన పల్లెటూరు వాతావరణంలో ఉండి ఆ మట్టి వాసన అదంతా ఆవిడకి అలవాటు కదా. సో ఆవిడ ఉండలేకపోయారు ఆ హౌస్లో, అంటే బంధించినట్టుగా నాలుగు గోడల మధ్య. అందుకని ఆవిడ వెళ్ళిపోయారు. మరి అలాంటి Gangavva గారిని మరి ఏం చెప్పి పంపించారో తీసుకొచ్చారు మళ్ళీ ఆవిడని, Gangavva గారిని. ఆవిడ వయసును కూడా పరిగణలోకి తీసుకోవాలి కదా. మరలా Hariteja ఆల్రెడీ ఎన్టీఆర్ గారు ఆయన హోస్ట్గా ఉన్నప్పుడు ఆల్రెడీ మంచిగా ఆడింది, మంచిగా కామెడీ చేసింది, బాగా హుషారుగా కూడా ఆవిడ గేమ్ ఆడారు. ఫైనలిస్ట్ దాకా కూడా వచ్చారు ఆవిడ. సో ఆల్రెడీ చూసేశారు, అంటే దాదాపుగా షో అంతా కూడా ఉన్నారు ఆవిడ, 90 రోజుల పాటు ఉన్నారు. ఇంకా కొత్తగా ఏం చూస్తారు Hariteja గారు? ఆల్రెడీ సినిమాలో కూడా యాక్ట్ చేస్తూ ఉన్నారు ఆవిడ, దేవర సినిమాలో కూడా ఉన్నారు. ఏం చూస్తారు? Tasty Teja కూడా మన శోభా శెట్టికి టేస్టీ తేజకి ఏ విధంగా జరిగిందో అందరూ చూశారు, ఎంటర్టైన్ చేశాడు Tasty Teja కూడా. మళ్ళీ అతనికి ఎందుకు అవకాశం ఇవ్వడం? అంటే ఫుడ్ బ్లాగర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి ఎవరికైనా అవకాశం కల్పించాలి అంటే ఏ Tasty Teja ఒక్కడే ఉన్నాడా, మళ్ళీ అతన్ని తీసుకురావడం వెనక ఎంతమంది లేరండి ఫుడ్ ఛానల్ పెట్టుకొని. Tasty Teja ఏం చేస్తాడంటే వేరే వాళ్ళు వండింది తిని పెడతాడు, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. కానీ కష్టపడి వండేవాళ్ళు, వండి రుచి చూసేవాళ్ళు, రుచి చూపించేవాళ్ళు కూడా ఉన్నారండి. ఎవ్వరు కనపడలేదా? యూట్యూబర్లు ఉన్నారు, రకరకాల ఫుడ్ ఆన్ ఫామ్ అని ఒక బాబాయ్ గారు ఉంటారు. చక్కగా పల్లెటూరు వాతావరణంలో ఒక గుడిసేసుకుని ఒక ఇల్లు, అక్కడక్కడే దొరికినవన్నీ తీసుకొచ్చి చక్కగా వండి పెడతారు ఆయన. ఎలా వంట చేయాలి, చేసిన వంటని ఎలా ఆస్వాదించాలి, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫుడ్ ఆన్ ఫామ్ ఇలాంటి ఛానళ్ళు ఏ వాళ్ళు ఎందుకు కనిపించరు? మళ్ళీ టేస్టీ తేజనేనా? ఆఫ్టర్ బిగ్ బాస్ చక్కగా Tasty Teja కూడా మంచి పేరు వచ్చింది. రకరకాల ఈవెంట్లు, మా టీవీలోనే చాలా షోలు, డిస్నీ ప్లస్ హాట్స్టార్లో చేస్తూ ఉన్నాడు. ఒక కొత్త వారికి అవకాశం కల్పించేవాళ్ళు కదా, వాళ్ళకు లైఫ్ ఇచ్చినట్టు ఉండేది కదా. అలాగే ముక్కు Avinash కూడా చాలా పాపులర్ అయ్యాడు బిగ్ బాస్ తర్వాత, జబర్దస్త్లో చేశాడు. ఇంకా చాలామంది ఉన్నారు కదా జబర్దస్త్లో చేసిన వాళ్ళు, ఏ వాళ్ళు ఎవరూ కనపడలేదా? రకరకాల రియాలిటీ షోలు చేసేవాళ్ళు. Gautham Krishna అతని గురించి నేను పెద్దగా మాట్లాడేది ఏం లేదు. అతను ఆట ఎలా ఆడతాడు, ఎలా స్పందిస్తాడు, ఎలా రెస్పాండ్ అవుతాడో అందరికీ తెలుసు. తర్వాత Rohini కూడా జబర్దస్త్లో చేశారు. బిగ్ బాస్ ఆల్రెడీ ఆవిడే వచ్చారు, మళ్ళీ తీసుకొచ్చారు. అలాగే Mehboob డాన్సర్, Mehboob కూడా చాలా వారాల పాటు ఉన్నాడు. బహుశా ఫైనల్ దాకా వచ్చినట్టున్నాడు, ఫైనల్ కొద్ది ముందు అనుకుంటా వెళ్ళిపోయాడు. ఇంకేం చూస్తారు Mehboob నుంచి ఆట? అలాగే Nayani Pavani, ఈ అమ్మాయికి మాత్రం ఎక్కువ రోజులు ఉండలేదు. Nayani Pavani ఆ అమ్మాయికి అవకాశం కల్పించారు. అయితే నేను చెప్పేది ఏంటంటే ఆల్రెడీ వీళ్ళందరినీ చూసేశారు కదా, మళ్ళా ఎందుకు తీసుకురావడం? వీళ్ళ స్థానంలో కొత్త వాళ్ళకి అవకాశం కల్పించి ఉంటే బాగుండేది కదా. కొంతమంది బిగ్ బాస్ రావడానికి భయపడతా ఉన్నారు, ఎందుకంటే అప్పటిదాకా బయట మంచి ఇమేజ్ ఉంటుంది వాళ్ళకి, క్లీన్ ఇమేజ్ ఉంటుంది. బిగ్ బాస్ బయటకి ఏం చూపిస్తాడో, ఎక్కడ మన క్యారెక్టర్ దెబ్బతింటుందో, మన కెరీర్ ఎక్కడ నాశనం అయిపోయిద్దో, అసలు వెళ్ళకుండా ఉండడమే బెటర్ కదా బిగ్ బాస్ కను కూడా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది. బట్ వెళ్తే అవకాశం వస్తే బాగుండు కదా అని చూసేవాళ్ళు కూడా అంతకు రెట్టింపే ఉన్నారు. ఒక అవకాశం వస్తే బిగ్ బాస్లో నిరూపించుకుందాం, మంచిగా పేరు వస్తుంది, ఫేమ్ వస్తుంది, లైఫ్ సెటిల్ అయిపోతుంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు కదా. అసలు సామాన్యులు ఎవరు పనికిరారా? అసలు ఆ కార్డే తీసి పడేశారు, సామాన్యుడు అనే కార్డే. గతంలో ఒక 2-3 సార్లు సామాన్యులు తీసుకొచ్చేవాళ్ళు, అంటే రైతు బిడ్డని, అలాగే విజయవాడకు సంబంధించిన ఒక వ్యక్తి కూడా ఒక సీజన్లో ఉన్నాడు ఎక్కడో, అతను కానీ, ఇలా సామాన్యుల నుంచి ఎవరు పనికిరారా? అప్పుడు కదా ఇంట్రెస్ట్ వచ్చేది ప్రేక్షకులకి. ఎందుకంటే మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే జర్నలిస్ట్గా కోట్లాది మంది వీక్షిస్తారు, కోట్లాది మంది వీక్షిస్తూ ఉంటారు. షోని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, షోని తిట్టేవాళ్ళు ఉంటారు. కోర్టులో కేసులు కూడా వేశారు నారాయణ గారు లాంటి వాళ్ళు. అది అశ్లీలంగా ఉంది, అసభ్యంగా ఉంది, పిల్లలు పాడైపోతారు ఇలాంటి షోలు అని చెప్పేసి అలా కూడా ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. షోని ఇష్టపడేవాళ్ళు, తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు. ఓ జర్నలిస్ట్ ఇలాంటి అంశాలపైన అప్పుడప్పుడు మాట్లాడాలి, స్పందించాలి. పైగా నేను డిస్నీ ప్లస్ హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ తీసుకున్నా సంవత్సరానికి. సో ఆ రైట్ అన్నా ఉంటుందిగా కనీసం, ఏంటి షో ఏంటి, వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఏంటి అని. సో మొత్తంగా ఏంటంటే ఇది కరెక్ట్ కాదేమో. ఆల్రెడీ బిగ్ బాస్ ఆడేసిన వాళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు, ఇప్పుడు ఎవరైతే ఆడుతూ ఉన్నారో 35 రోజులుగా వాళ్ళ ఆటను కూడా చూసేసి ఇప్పుడు తీసుకొచ్చి వాళ్ళ నెత్తి మీద పెట్టారు. అంత కరెక్ట్ కాదేమో. మరి సీజన్ డల్ అవుతుంది ఈ సీజన్ అని మరి వీళ్ళని తీసుకొచ్చారా ఒక హైప్ తీసుకురావడానికి? అలాంటప్పుడు చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సీరియల్ రంగం ఉంది, సినీ రంగం ఉంది, రకరకాల రంగాలు ఉన్నాయి, నాటక రంగం ఉంది. తెలంగాణలో ఈ మధ్య చాలామంది పాపులర్ అయ్యారు పాటలు పాడుతూ, తెలంగాణ స్లాంగ్లో యూట్యూబర్లు కానీ, కొంతమంది సింగర్స్ కానీ, వాళ్ళని కానీ, మొగలయ్య గారు అలాంటి కళాకారులు కూడా ఉన్నారు. ఏమి వాళ్ళు ఎవరు కనపడరా? పాతవాళ్ళే తీసుకొచ్చి, అంటే మన ఛానల్లో సీరియల్స్లో పనిచేసేవాళ్ళు, మన ఛానల్లో రియాలిటీ షోలో పనిచేసేవాళ్ళు, రియాలిటీ షోలో వాళ్ళనే తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడెక్కడే తిప్పుతా ఉన్నారు బిగ్ బాస్ అంతా కూడా, మొత్తం ఆ ఛానల్ వాళ్ళే.
ఇంతకుముందు బిగ్ బాస్ ఆడిన వాళ్ళే, మొత్తం వాళ్లే. ఇక బయట ఎవరికి కొత్త వాళ్ళకి అవకాశం కల్పించరా, ఎంట్రీ ఉండదా? ఇందుకే కదా బిగ్ బాస్ షో నానాటికి నానాటికి కొంత ఎక్కడో ఆసక్తి తగ్గుతూ ఉంది అన్న వాదన బయట జరుగుతూ ఉంది. సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్న పరిస్థితి. నాగార్జున గారు అంటే ఆయన హోస్ట్, ఆయన ఏమనగలం? ఎవరు కంటెస్టెంట్లు వస్తారో వాళ్ళని పంపించడం లోపలికి, వాళ్ళ తప్పు వారాంతంలో వచ్చి ఎత్తి చూపటం, ఇవన్నీ హోస్ట్ వరకు ఆయన. ఈ బిగ్ బాస్ బ్యాక్గ్రౌండ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. వివిధ రంగాల వాళ్ళకి బిగ్ బాస్ షోలో అవకాశం కల్పిస్తే మరి ఏమవుతుందో చూడాలి. ఈ వీడియో పైన, వైల్డ్ కార్డ్ ఎంట్రీల పైన, పాత వాళ్ళని తీసుకురావడం పైన మీ అభిప్రాయాన్ని కూడా చూసేవాళ్ళు, బిగ్ బాస్ షోని చూసేవాళ్ళు, అసలు బిగ్ బాస్ షో పైన కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి.